నమస్తాన యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అన్న ప్రతి ఒక్కరు నవర్ నాటేయాలంటే స్కూల్ వాళ్ళు దొరకక చాలా చాలా ఇబ్బంది పడతారు రేపు వస్తాం మా వస్తాను రేపు వస్తారు రేపు వస్తాను మాపోస్తాను చాలా ఇబ్బంది పడుతున్నారు ఒక్కొక్కరు ముప్పై రోజులు నాటైనా నాటేయలేకపోతున్నారు కనీసం వీళ్ళు వీళ్ళు కూడా చాలా నెల్లూరు నుంచి వచ్చారు వీళ్ళు కూడా నా అన్న ఏంటంటే నెల్లూరు నుంచి నైట్ బయలుదేరి వాళ్ళ మన జనగం వచ్చారు మా మిషన్ షోరూమ్ దగ్గరికి ఎందుకంటే వీళ్ళు నాటేయడం విధానం కాచి దారు పోసే విధానం కాంచాలి అన్ని చూపించడం జరిగింది వాళ్ళు ఎందుకు అక్కడి నుంచి రావడానికి కారణాలు

కొంతమంది ఏంటంటే మిషన్ నాటనగానే అనగానే మనుషుల కంటే దూరం వేస్తా ఉంటుంది కదా మిషన్ మనసు మనుషుల కంటే దగ్గర ఉంటుంది ఇప్పుడు బీహారంలో గజానికి ఎన్నో ఉంటాయి ముక్క నాలుగైదు పైన ఉంటుంది ఇరవై ఐదు ముక్కల దాకా ఉంటాయి ఇరవై ముప్పై ముక్కల దాకా ఉంటాయి చాలా మంది ఇదే డౌట్ ఉంటుంది ఒకటే అనుకుంటారు నా రేషన్ మిషన్ నాటేషం సక్సెస్ కాదండి చాలా ఇబ్బంది అని అవన్నీ ఏం కాదు అబ్బంది అసలేదు జానంతా ఈజీ అసలే లేదు మనసులతోనే వేయడమే చాలా కష్టం మనసులతో ఎక్కువ చాలా సులభం తో నారు వేయడం సులభమే మిషన్ నడపడం సులభమే నారు పెంచుకోవడం సులభమే వేయడం కూడా సులభమే ఎందుకంటే చాలా మంది ఏంటంటే తెలియక కొన్ని మిస్టేక్లు చేసి దాని వల్ల కష్టం అనుకుంటారు కానీ అది రాంగ్ అండి ఒకసారి రండి వచ్చి చూసిన తర్వాత వీళ్ళ దగ్గర రా వచ్చి చూసిన తర్వాత నచ్చిన తర్వాతనే మీరు తీసుకోండి ఎందుకంటే అన్న వాళ్ళు వచ్చి చూసినారు ఈ రోజు బుక్ చేసుకుంటా ఉన్నారు ఎంత దూరం అయినా అక్కడ నుంచి నైట్ వచ్చి మేము కూడా మీ దగ్గర మీరు వస్తారంటే మా కంపెనీ వాళ్ళకి కాల్ చేస్తే వచ్చే టైం చెప్పండి వచ్చి రిసీవ్ చేసుకుంటూ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ చూపించిన తర్వాత మీరు బస్సు మా సంచిన వాళ్ళు వచ్చి మీరు చూపిస్తారు వచ్చి చూసిన తర్వాత నేర్చుకోండి ఎందుకంటే మేము నార్వేడ ఇవన్నీ కష్టాలనుకుంటే రాబోయే కాలానికి ఇంకా పనిచేసే వాళ్ళు దొరకరు ఎందుకంటే కొత్త తరం రావట్లేదు చాలా మంది పనిచేసే వాళ్ళు ఉండరు ఈ మిషన్లకు అలవాటు కావాల్సిందే ఇప్పుడు బైకులు ఎట్లా అయినాయి ట్రాక్టర్లు ఎట్లా అయినాయి హార్వెస్టర్లు ఎట్లా అయినాయో నాటేసే మిషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కావాలండి వచ్చి చూసి నచ్చిన తర్వాత తీసుకోండి ఓకే